Hi friends, welcome to my channel. Manohari Menon గ్యాంగ్ని ఆడిటోరియంలోకి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక మనోహరి మీనన్తో ఇలా అంటూ ఉంటుంది, మీరు ఒక మినిస్టర్ని కిడ్నాప్ చేసినంత మాత్రాన అమరేంద్ర మీ మాట వినడు, అందుకని నేను ఒక పని చెప్తాను, మీరు చేయండి అనగానే ఏంటది అని మీనన్ అడుగుతూ ఉండగా అమరేంద్ర భార్య బాగి అనే అమ్మాయి ఉంటుంది, తనని చంపేస్తే ఖచ్చితంగా మీనన్ నువ్వు చెప్పినట్టు అమరేంద్ర వింటాడు అని మనోహరి అనగానే పెద్ద తలకాయే అని అంటాడు మీనన్. ఆ అమ్మాయిని నేను చూపిస్తాను, మీరు లోపలికి ఎంటర్ అయ్యే విధంగా కూడా చేస్తాను అని మనోహరి అనగానే అలాగే నేను ఆ అమ్మాయిని చంపేస్తా అని డీలోకే చేసుకుంటాడు మీనన్. ఇక మెల్లిగా వాళ్ళందరూ పోలీసుల కంట కనపడకుండా ఆడిటోరియంలోకి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు అమర్ పో కోపాన్ని పోగొట్టడానికి బాగి శతవిధాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. లేదు, ఎలాగైనా ఈ ప్రోగ్రాం అయిపోయేలోపు ఆయన కోపం పోగొట్టాలి అని బాగి అనుకొని అమర్ని కలవడానికి ఆ హాల్ నుండి బయటికి వస్తుంది. కానీ అక్కడ అమర్ ఎక్కడా కనబడడు. ఈయనేంటి ఎక్కడా కనిపించట్లేదు, ఇప్పుడే మాయమైపోయాడేంటి అని అనుకుంటూ బాగి అటు ఇటు చూస్తూ ఉంటుంది. అప్పుడే శివ తన దగ్గరికి వచ్చి, ఏంటి బాగి సార్ కోసం వెతుకుతున్నావా అని అడగానే అవును అంటుంది బాగి. సార్ లేరు కదా, ఎప్పుడో బయటికి వెళ్ళిపోయారు కదా అని అనేస్తుంది శివ. అవునా అని కాస్త సాడ్గా అంటుంది బాగి. ఏంటి ఏమైంది అని మళ్ళీ శివ అడుగుతుండగా ఎలాగైనా ఆయనతో మాట్లాడి ఆయన కోపం పోగొట్టాలని అనుకున్నాను అని అనగానే ఇప్పుడేముంది, ఇప్పుడు కాకపోతే నైట్ ఇంట్లో మీరు ఒకే రూమ్లో ఉంటారు కదా, అప్పుడు లాక్ చేసి అప్పుడు మాట్లాడేసి కోపం పోగొట్టేయి అని శివ అనగానే అప్పుడు దాకా ఆయన కోపంగా ఉండడం ఇష్టం లేకేనే కదా ఇలా వచ్చింది అని అంటుంటుంది బాగి. అప్పుడు శివ ఒక్క నిమిషం ఆలోచించి, అయితే ఇదిగో వాకీ టాకీ తీసుకో, ఇందులో మాట్లాడు అని అనగానే అమ్మో అందులో మాట్లాడితే అందరికీ వినపడుతుంది కదా అని అనేస్తుంది బాగి. అలా వినపడితేనే కదా సార్ తొందరగా నీ సారీని యాక్సెప్ట్ చేస్తారు అని అంటూ చిలిపిగా నవ్వుతూ ఉంటుంది శివ. అవును ఇది కూడా నిజమే అని అంటుంది బాగి. నేను వాయిస్ చేంజ్ అయ్యేలా నీకు సెట్టింగ్ చేసిస్తాను, ఇప్పుడు నువ్వు అలా మాట్లాడు, అప్పుడు నువ్వు ఎవరు మాట్లాడిందో ఎవరికి ఏర్పడదు అని అనేస్తుంది శివ. అలాగే అంటూ వాకీటాకీని పట్టుకుంటుంది బాగి. శివ ధైర్యం చెప్తుండగా ఏవండి అని అంటుంది బాగి. ఆ వాయిస్ అన్ని వాకీ టాకీల్లో వినపడుతూ ఉంటుంది. మీనన్ దగ్గరున్న వాకీ టాకీ కూడా వినబడగానే ఇది మనకెందుకురా అని మీనన్ అడుగుతూ ఉంటాడు దేవాని.
ఆ అమర్ కూర్చి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుస్తుందేమో అని తీసుకొచ్చానన్నా అని అనేస్తాడు దేవా. మ్యూట్లో పెట్టు అని మీనన్ అనగానే సైలెంట్ చేసేస్తాడు ఆ వాకీ టాకీని దేవా. ఇక అందరి కమాండర్ల దగ్గరున్న వాకీ టాకీలు మాత్రం పైకి వినబడుతూనే ఉంటాయి. ఏవండి మీరు వింటున్నారని నాకు తెలుసు అని బాగి వాకీ టాకీలో అంటూ ఉండగా కాస్త షాక్ అవుతాడు అమర్. సార్ మీ వాకీ టాకీ నుండే మాటలు వినబడుతున్నాయి అని రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక అమర్ కోపంగా బాగి దగ్గర వాకీ టాకీ ఎక్కడిది అని అడుగుతూ ఉంటాడు. మళ్ళీ బాగి ఇలా అంటుంటుంది, ఏవండి మీతోనే మాట్లాడేది, ప్లీజ్ మాట్లాడండి, ఇంకా ఎంతసేపు కోపంగా ఉంటారు? మార్నింగ్ నుంచి టిఫిన్ కూడా చెయ్యలేదు, ఎప్పటికీ నన్ను లూజ్ లూజ్ అంటారు కదా, కాసేపు మాట్లాడొచ్చు కదా, ఇప్పుడు మీరు చేసేదేంటి, చిన్నపిల్లల్లా మీరు చెయ్యట్లేదా అని బాగి అందరూ వినపడేలా వాకీటాకీలో మాట్లాడుతూ ఉండగా అందరూ చిన్నగా నవ్వుకుంటూ ఉంటారు. రాథోడ్ కూడా నవ్వడంతో అమర్ సీరియస్గా చూస్తాడు. అబ్బా ప్లీజ్ అండి, ఈసారి నేను చేసిన మిస్టేక్కి సారీ చెప్తున్నాను, ఈసారి నన్ను ఎక్స్క్యూజ్ చేయండి, మరొకసారి మిస్టేక్ చేయను అని బాగి సారీ చెప్తూ బ్రతిమిలాడుతూ ఉండగా అందరూ చిన్నగా నవ్వుతారు. ఏ లూజ్, ఏం చేస్తున్నావు నువ్వు, ఏం చేస్తున్నావో నీకు తెలుస్తుందా, అందరూ వింటున్నారు అని అంటూ ఉంటాడు అమర్ గట్టిగా. అప్పుడు బాగి మరి నా సారీని యాక్సెప్ట్ చేయండి, లేదంటే మీరు సారీని యాక్సెప్ట్ చేసే వరకు ఇలాగే మాట్లాడుతూ ఉంటా అని అంటూ ఉంటుంది బాగి. ఇక చేసేది లేక సరే యాక్సెప్ట్ చేస్తున్నా అని అనేస్తాడు అమర్. Thank you అండి, thank you అంటూ శివకి కూడా thank you చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది బాగి. అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అప్పుడు అమర్ శివ దగ్గరికి వచ్చి ఏంటిది, మనం వచ్చిన మిషన్ ఏంటి, నువ్వు చేసే పనేంటి అని అనగానే శివ తలదించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మెల్లిగా మీనన్ తన గ్యాంగ్ని తీసుకొని లోపలికి ఎంటర్ అవుతూ ఉండగా వాకీ టాకీ ద్వారా చిన్నగా మాటలు వినబడుతూ ఉంటాయి అమర్కి. రాథోడ్ కూడా అవన్నీ వింటూ ఉంటాడు. ఇక సార్ అది మీనన్ వాయిస్ కదా అని రాథోడ్ అంటూ ఉండగా అవును అని అంటాడు అమర్. ఇక లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తారు. ఇక నేను దేవా వేరే డోర్ నుంచి స్టేజ్ దగ్గరికి వెళ్తాం, ఆ డోర్ కూడా క్లోజ్ చేసేస్తాం అని అందరూ లోపలికి చేరుతారు. ఇక లోపల ఆనంద్ లక్కీ ఇద్దరు కలిసి చక్కగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తారు. ఆ తర్వాత యాంకర్ స్టేజ్ పైకి ఎక్కుతుంది. ప్రిన్సిపల్ కూడా స్టేజ్ పైకి ఎక్కి స్పీచ్ స్టార్ట్ చేస్తాడు. అప్పుడు మినిస్టర్ని అవార్డ్స్ బహుకరించడానికి స్టేజ్ పైకి పిలుస్తారు. అప్పుడే మీనన్ కూడా హాయ్ అంటూ మినిస్టర్ తలకి గన్ గురి పెడతాడు. బయటున్న అమర్ శివ ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. పక్క నుండి శివ సీసీటీవీ కెమెరాలను చూసి దీని నుంచి ఎవరు హెల్ప్ చేశారో తెలుసుకోవచ్చు సార్ అని అంటుండగా ఇప్పుడు అది ఇంపార్టెంట్ కాదు, మినిస్టర్ని ప్రజల్ని కాపాడాలి, స్వైపర్స్ ఎంతమంది ఉన్నారో చూడు, షూట్ చేయడానికి రెడీగా ఉండాలి, అటాక్ చేయాలి అని అనుకుంటూ ఇద్దరు కలిసి పొజిషన్లో వెళ్ళి డోర్ ఓపెన్ చేయాలని చూస్తుండగా లోపల నుండి లాక్ అవ్వడం గమనిస్తారు. ఇక అక్కడ ఫోన్ చేసి కనుక్కో ఎలా వచ్చారు అని అనగానే ఆ వాకీ టాకీ ఎవరితో టనల్ నుంచి మీనన్ లోపలికి ఎంటర్ అవ్వడం అన్నీ శివ కనుక్కొని అమర్కి చెప్తుంది. ఇక కర్టెన్స్ అడ్డుగా ఉండడం వల్ల స్వైపర్స్ షూట్ చేయలేకపోతున్నారు సార్ అని కూడా చెప్పేస్తారు ఒక కమాండర్ అమర్కి. ఇక టెన్షన్ పడుతూ ఉంటాడు అమర్. ఇక మీనన్ దేవాకి ఆర్డర్ వేస్తాడు, పిల్లల్ని ఒకవైపు పెద్దల్ని ఒకవైపు అరేంజ్ చేయమని చెప్పగానే అలాగే అరేంజ్ చేస్తాడు దేవా. పిల్లలందరూ ఒక సైడు, పెద్దవాళ్ళందరూ ఒక సైడు కూర్చుంటారు. ఇక అప్పుడు ఒక వ్యక్తి మీనన్పై అటాక్ చేయబోతుండగా మీనన్ షూట్ చేసేస్తాడు. అప్పుడు బాగి తననే షూట్ చేస్తున్నాడు అనుకొని ప్లీజ్ నన్ను షూట్ చేయకండి అని గట్టిగా అరుస్తుంది. ఆ అరుపు విన్న అమర్ ఇది బాగి గొంతు కదా అని టెన్షన్ పడుతూ ఉంటాడు. నేను ఇంత ప్లాన్ చేసుకుని లోపలికి వస్తే ఒక్క బుల్లెట్తో నన్ను చంపేయాలని చూస్తున్నావా అని ఒక మినిస్టర్ బాడీగార్డ్ని మీనన్ చంపేస్తాడు. ఆ తర్వాత అందరికీ హాయ్ చెప్తుండగా ఎవరు హాయ్ చెప్పరు. ఎవరు హాయ్ చెప్పకపోతే నేను హర్ట్ అవుతాను, అప్పుడు ఏం జరుగుతుందో తెలుసు కదా మీకు అని అంటూ ఉంటాడు అమర్. ని గుర్తు తెచ్చుకొని మీనన్ అందరూ హాయ్ చెప్తారు మీనన్కి. ఇక వాకీ టాకీలో నుండి అమర్ మీనన్తో మాట్లాడుతుంటాడు, నీకేం కావాలి అని అడుగుతుండగా ఇక్కడున్న ప్రజలకి మినిస్టర్కి బదులు నాకు కావలసిన మనుషులని మినిస్టర్ని మీరు వదిలిపెట్టాలి అని మీనన్ అమర్కి చెప్పగానే అది ఇంపాసిబుల్ అని అంటాడు అమర్. అది పాసిబుల్ కాకపోతే ఇది కూడా పాసిబుల్ కాదు అని వాకీటాకీని విసిరేస్తాడు మీనన్. ఇక అప్పుడు మీనన్ అమరేంద్ర భార్య గారెవరు పైకి లేండి అని అనగానే ఆరు బాగి ఇద్దరు ఒకేసారి లేచి నిలబడతారు. ఇక ఇద్దరిని చూసి మీనన్తో సహా అందరూ షాక్ అవుతారు. బాగి ఆరు కూడా ఒకరినొకరు చూసుకొని షాక్ అవుతారు. ఇప్పుడు బాగికి అడ్డంగా దొరికిపోయిన ఆరు ఏం సమాధానం ఇస్తుంది? మీనన్ నుండి బాగి.